అర్ధరాత్రి మా సర్పంచుల ఇళ్ళలోకి పోలీసులు దౌర్జన్యంగా వచ్చి పోలీసు వాహనం ఎక్కించుకొని మమ్మల్ని అరెస్ట్ చేయడం జరిగినది. మేము పోలీసు వారిని అడిగినాం, మమ్మల్ని ఎందుకు అరెస్ట్ చేస్తున్నావు, మేమేం తప్పు చేసినాము అని అంటే, ఓ పైనుండి ఆదేశాలు వచ్చినాయి, మీరు ఇలా ముఖ్యమంత్రి గారికి కలుస్తా వినతి పత్రం ఇస్తా మీ సర్పంచుల బిల్లుల కోసమని విషయం తెలిసినది. దాని విషయంలో మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నామని పోలీసు వారు చెప్పడం జరిగింది. మేము ఈరోజు ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తున్నాం, మీరు పెద్దపల్లి జిల్లాకు వస్తున్నారు కదా ముఖ్యమంత్రి గారు, ప్రజాప్రతినిధులు అంటే గౌరవం లేదా? మేము ప్రజలతో ఎన్నుకోబడిన సర్పంచులము, మీరు ముఖ్యమంత్రి, మమ్మల్ని అవమానిస్తే మీకు అవమానం కాదా? మేము ఏం తప్పు చేసినామని మమ్మల్ని పోలీసు వాహనంలో తీసుకొచ్చి మంథని పోలీస్ స్టేషన్లో నైట్ అంతా ఉంచిరు. మేము గ్రామాలను డెవలప్ చేసి అన్ని రంగాలలో రాష్ట్రం డెవలప్ కావాలి, గ్రామాలు డెవలప్ కావాలనే ఉద్దేశంతో మేమందరం కష్టపడి అప్పులు సప్పులు తెచ్చి మేము గ్రామాన్ని డెవలప్ చేసి మంచి పేరు తెచ్చుకుంటే మమ్మలను ఇట్లా ఈ రకంగా అవమానించడం ఎందుకు? మీ ప్రభుత్వం ప్రజాప్రభుత్వం వచ్చి సంవత్సరం అవుతుంది. మీ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే ప్రగతి భవన్ని బద్దలు కొట్టి, ఆ పె పెంచింగ్లు మొత్తం బద్దలు కొట్టి ప్రజలు స్వచ్ఛందంగా నాకు వచ్చి కలవాలి, దొరల పాలన పోవాలన్నావు, దొరల పాలన వేయింది కదా, మరి నీ పాలన ఏమంటారు ఇప్పుడు? దీన్ని దీన్ని ఎట్టి పరిస్థితుల్లో మేము తెలంగాణ సర్పంచులందరం ఖండిస్తున్నాం. నీకు ఆ రోజు చెప్పినావు ప్రజలు సామాన్యుడైనా నాకు వచ్చి డైరెక్ట్ కలవాలని అన్నావు. ఈ రోజు నువ్వు మా జిల్లాకే వస్తున్నావు, పెద్దపల్లి జిల్లాకి. మేము ప్రజాప్రతినిధులం కలిసి మీకు వినతి పత్రం ఇస్తే మీకు ఎందుకు భయం? ఏ భయం ఉంటేనే మీరు అరెస్ట్ చేసిరు. ఈ భయం ఉన్నోళ్ళు రేపు స్థానిక సంస్థలకు పోయి మళ్ళీ ఎట్లా సర్పంచ్ ఎలక్షన్లు పెడతారు? ఈ పాత సర్పంచులు పనులు చేసిన బిల్లులు చెల్లించిన తర్వాతనే నువ్వు మళ్ళీ స్థానిక సంస్థలకు పోవాలి. ఈ సర్పంచులను అవమానించినవు నువ్వు మళ్ళీ నెక్స్ట్ ఇంకో సర్పంచులను ఎట్లాగా నువ్వు ఎలక్షన్ పెడతావని మేము సర్పంచులందరూ డిమాండ్ చేస్తున్నాం. మమ్మలను అర్ధరాత్రి మీరు అరెస్ట్ చేసిరు కాబట్టి మీ పైన మీ ప్రభుత్వం పైన మేము పరువు నష్ట దావా చేస్తాం. ఏం తప్పు చేయలేదు, మీకు కలుస్తా అన్నాం, కానీ మీ మీద దౌర్జన్యం చేస్తా అనలేదు, మీ మీద దాడులు చేస్తా అనలేదు, మిమ్మల్ని అడ్డుకుంటా అనలేదు. మీకు కలిసి వినతి పత్రం మా సమస్యలు, మా బాధలు, మా ఆకలి మీకు చెప్తా అన్నాం. ఇది తప్ప మీ ప్రభుత్వంలో ప్రజాప్రభుత్వం అంటే ఇదేనా? మేము కలిసే అర్హత కూడా లేదా మాకు? మీరు ఏ ప్రకారంగా మమ్మల్ని అక్రమ అరెస్టులు చేసి పోలీసులతో బెదిరిస్తున్నారు? మేమేం తప్పు చేసినామని మమ్మల్ని అరెస్టు చేయాలి? ఇదేనా మీ ప్రజాప్రభుత్వం అంటే? మీ ఇప్పుడు మీ మీ ప్రభుత్వంలో ఇదే పద్ధతి అయితే తర్వాత కూడా నీకు కూడా మాకు వచ్చిన గతే పడుతుంది. ఖచ్చితంగా మేము తెలంగాణలో ఉన్న సర్పంచులందరం ఏకమవుతున్నాం. మేము జిల్లా కేంద్రాలను, తర్వాత మీ ప్రగతి భవనను, అసెంబ్లీని, మీ సెక్రటరీకి కూడా మెచ్చి మేము ధర్నా చేయడం జరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లో మీ మీద పరువు నష్ట దావా చేస్తాం. మీరు స్థానిక సంస్థల ముందే మా సర్పంచుల బిల్లులు చెల్లించాలి. మీరు ఈ పోలీసులతోటి ఈ ఉనకతంచుడు భయపెట్టితే మేము భయపడేటోళ్ళం కాదు. మేము గ్రామాలలో వెళ్ళి స్వచ్ఛందంగా మేము ఎన్నుకోబడిన సర్పంచులము, మీలాగా మేము కాదు. మేము మీరు ఎమ్మెల్యేలతో ఎన్నుకోబడిన వారు, మేము స్వచ్ఛందంగా గ్రామాలలో ప్రజలతో ఎన్నుకోబడిన వాళ్ళము. మేము దేనికి భయపడము. మేము తప్పు చేయలేదు, మమ్మల్ని తప్పు చేసినట్టు ప్రజా పోలీస్ స్టేషన్లో మమ్మల్ని పెట్టడం, మేము మేము ప్రజల కోసం ప్రజాప్రతినిధిగా పోలీసులకు పోలీస్ స్టేషన్ గౌరవంగా వచ్చే వాళ్ళను మీరు మమ్మల్ని పోలీస్ స్టేషన్లో రాత్రికి రాత్రి ఉండ ఉంచాల్సిన అవసరం ఏంది? మేమేం క్రిమినల్ చేసినాము, ఏం తప్పు చేసినాము? మీకు కలవడమే తప్ప. అట్లాంటప్పుడు మీరు బహిరంగంగా ఇవాళ పెద్దపల్లిలో మాకు క్షమాపణ చెప్పాలి. మా బిల్లులు ఈరోజు ఇస్తానని మీరు ప్రకటన చేయాలి. ఈ ప్రకటన చేసేంత వరకు మేము భయపడం. మీరు ఎన్ని కేసులు పెట్టినా అరెస్టు చేసినా మేమందరం కలిసి ప్రజా రాష్ట్రంలో ఉన్న సర్పంచులందరం కలిసి మేము ఖచ్చితంగా మీ మీద మేము ప్రకటన చేస్తాం, ధర్నాలు చేస్తాం, మీ మీద పోరాటం చేస్తాం.